మీరు బ్యాగ్ పట్టుకుని దసరా పండగకు షాపింగ్కి వెళ్తున్నారా? మీకు ఈ ఆఫర్ గురించి తెలుసా? లేదంటే మీరు మిస్ అవుతారు. దసరా నవరాత్రుల సందర్భంగా వాడవాడలా సందడి నెలకొంది. అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి నవరాత్రులలో రోజుకో అలంకారంతో పూజలు చేస్తారు. మరోవైపు బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని రామాంజనేయ కాలనీ యువకులు ఈసారి దసరా పండగను వెరైటీగా జరిపేందుకు బంపర్ ఆఫర్ ప్రకటించారు. దేవీ నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా రామాంజనేయ కాలనీ యువకులు ఒక కొత్త లక్కీ కూపన్ డిప్ను ఏర్పాటు చేశారు. ఈ లక్కీ కూపన్ వంద రూపాయలకు కొనుగోలు చేయాలి. అక్టోబర్ పదకొండో తేదీన కొత్తగూడెం క్లబ్లో నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆధ్వర్యంలో లక్కీ డ్రా తీస్తారు. ఇందులో వినూత్నంగా బహుమతులు అందజేయాలని నిర్ణయించారు. లక్కీ డ్రాలో తీసిన మొదటి బహుమతిగా మేకపోతు, రెండో బహుమతి పట్టుచీర, మూడో బహుమతిగా రెండు మద్యం బాటిల్స్, నాలుగో బహుమతిగా లంగా ఓణి, ఐదో బహుమతిగా నాటుకోడి ఉంటాయని ప్రకటించారు. లక్కీ డిప్ కార్యక్రమాన్ని కరపత్రాల ద్వారా విస్తృత ప్రచారం చేస్తున్నారు యువకులు. దీంతో ఈ పండగ వేళ అదృష్టం బావుంటే మేకపోతు రావచ్చు, లేదా నాటుకోడి రావచ్చు. ఏదో ఒకటి వస్తుందనే ఆశతో కూపన్లు కొనుగోలు చేస్తున్నారు ప్రజలు.